శ్రీశైలంలో ఉన్న జంట నందుల గురించి మీకు తెలుసా? మహాశివ భక్తుడైన ఒక శిల్పి తన శిల్పకళా నైపుణ్యంతో నలభై రోజులలో రెండు మహత్తరమైన నందులను తయారు చేశాడు. కవల పిల్లలులా ఒకే రూపంలో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు. ఈ మహత్తరమైన పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి? మధ్యలో పాతాళగంగను ఎలా దాటాలి అని ఆలోచిస్తూ అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు. వెంటనే కలలో పరమశివుడు కరుణించాడు. అప్పుడు స్వామి ఇలా అన్నాడు, భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించింది. ఇదిగో ఈ పలుపుతాడు తీసుకొని నందుల మెడకు తగిలించు, వెనుతిరిగి చూడకుండా శ్రీశైలానికి చేరుకో అని అన్నాడు. అప్పుడు ఉలికిపడి లేచి వెంటనే కళ్ళు తెరిచాడు. శిల్పి ఎదురుగా పలుపుతాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యి వెంటనే తాళ్లను నందుల మెడకు తగిలించి తాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరి తెల్లవారుజామున పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళగా రెండవ ఒడ్డుకు చేరుకున్నాడు. ఒక నంది అతనికి ముందు ఉన్నది, మరొకటి వెనుక వస్తున్నది. వెనుక వస్తున్న నంది కాలు నీళ్లలో రాళ్ల మధ్యలో ఇరుక్కుంది. అది రావడం మానేసింది. అప్పుడు కంగారుగా నంది ఎందుకు కదలటం లేదని పక్కకు తిరిగి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి రాకుండా ఉంటున్న నంది చైతన్యం కోల్పోయింది. మళ్ళీ శిలలా మారిపోయింది. శిల్పి చేసేది ఏమీ లేక దానిని అక్కడే వదిలేసి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి తయారు చేసిందే అని చెప్తారు. రాళ్ల మధ్య నుంచి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోతున్న నంది ఉప్పలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనం ఇచ్చేట్టుగా శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళగంగలో మునిగిపోయిన నంది ఏడు వందల అడుగుల లోతులో నీటిలో ఇప్పటికీ ఉందంట. హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. ఆ మహాశివుని అనుగ్రహం తప్పక కలుగుతుంది.